సుల్తానాబాద్ మండలంలోని అయితరాజ్ పల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ దీకొండ భూమేష్ కుమార్ బెస్ట్ సర్వీస్ నేషనల్ అవార్డుకు ఎంపిక అయినట్లు బహుజన సాహిత్య అకాడమీ వారు ఈరోజు లెటర్ ప్రదానం చేశారు. బహుజన సాహిత్య అకాడమీ నిర్వాహకులు తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని అయితరాజ్ పల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ దీకొండ భూమేష్ కుమార్ వారి తండ్రి యొక్క జ్ఞాపకార్థం వైకుంఠ రథాన్ని ఏర్పాటు చేసి మండలంలో మృతి చెందిన వారికి ఇట్టి వైకుంఠ రథాన్ని అందిస్తున్నారు. అలాగే ఇతర సామాజిక సేవలు, స్వచ్ఛంద సేవలు, స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు. వారి సేవలను గుర్తించి వారి సేవలను గుర్తించి వారిని అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. దీకొండ భూమేష్కు బెస్ట్ సర్వీస్ నేషనల్ అవార్డు వచ్చినట్లు మేము అతనికి ఈరోజు లెటరు అందిస్తున్నాము. పదిహేనవ తేదీన అవార్డు ప్రదానం చేస్తామని నిర్వాహకులు తెలిపారు.
గౌరవనీయులు మిత్రులు దీకొండ భూమేష్ కుమార్ గారు పెద్దపల్లి జిల్లా వాస్తవ్యులు. మరి వారు మాజీ ఉప సర్పంచ్గా, అదేవిధంగా మాజీ ఎంపీటీసీగా, మరి ఒక ప్రజాప్రతినిధిగా సేవలు అందించడమే కాకుండా తన వ్యక్తిగతంగా మరి మరీ ముఖ్యంగా మనిషి మరి అంతిమయాత్రకు సంబంధించి ఏదైతే ఉందో ఇవాళ ఆ సౌకర్యం ఏదైతే వైకుంఠ రథం ఏదైతే ఉందో వారి యొక్క నాన్నగారి జ్ఞాపకార్థంగా వారి పేరు మీద ఒక వైకుంఠ రథాన్ని ఏర్పాటు చేసి ఇవాళ వారు నివసిస్తున్న మండలంలో ఎవరు చనిపోయినా మరి ఆ రథాన్ని వాళ్ళకు అందుబాటులో ఉంచడం, అదే కాకుండా ఎవరన్నా నిరుపేదలు ఎవరన్నా వివాహం చేసుకుంటే మరి వారికి ఆర్థిక సాయం అందించడం, తర్వాత ఎవరన్నా విద్యార్థులు నిరుపేద విద్యార్థులు మరి మెరి మెరిట్లో పాస్ అయినప్పటికీ వాళ్ళకి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళకు కూడా ఆర్థికంగా చేదోడు బాదోడుగా ఉండడం, అదేవిధంగా నిరుపేదలు ఎవరైనా విపత్కర ప్రకృతి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు కూడా మన పేద ప్రజలకు నిత్యావసర సరుకులు అందించడము, ఇవన్నీ సేవా కార్యక్రమాలను పరిగణలోకి తీసుకొని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని బెస్ట్ సర్వీస్ సొసైటీ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును డిసెంబర్ పదిహేనవ తారీఖున దేశ రాజధాని న్యూఢిల్లీలో నిర్వహించబోయే All India Bahujan Writers National Conference లో వారికి అవార్డు ప్రదానం చేయనున్నాం. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర అవార్డు సెలక్షన్ కమిటీ మెంబరు బాదే వెంకటేశ్వర.